Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చేపల పులుసు టేస్ట్ ఉండే అరటికాయ పులుసు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ, తర్వాత టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఈ మాసం అంతా చాలామంది నీసు అనే మాటే తినరండి. అలాంటి వాళ్ళు ఇలా పులుసు చేసుకొని తిని చూడండి, చేపల కూరతో తిన్నట్లే ఉంటుంది, అంత బాగుంటుంది. ఇది అన్నంతో తినొచ్చు, తర్వాత రాగి సంగటితో కూడా తినొచ్చండి. ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ పులుసుని తయారు చేసుకోవచ్చు. ముందుగా అరటికాయలు తీసుకొని వాటిపైన తొక్కంతా పీల్ చేసుకోవాలి. నేను వచ్చేసి 2 అరటికాయలతో ఈ పులుసు చేస్తున్నానండి. మీకన్నా ఎక్కువ కావాలి అనుకుంటే 3-4 అరటికాయలతో అయినా చేసుకోండి. ఇలా పీల్ చేసిన తర్వాత ఆ సైడు ఈ సైడు కట్ చేసేయాలి. తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని మనం పీల్ చేసిన అరటికాయలని నేను వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోండి. అప్పుడు మనకు చూడడానికి చేప ముక్కల్లా కనపడతాయి. మరి మందంగా కట్ చేయకండి, అలానే పలసగా కట్ చేయకండి, మీడియంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ముక్కలకి ఒక సైడు ఇలా రంధ్రం పెట్టుకోండి. మనం చేపను కట్ చేసినప్పుడు దాని పొట్టలో తీసేసిన తర్వాత ముక్కలుగా కట్ చేస్తే ఆ పొట్ట ఉండే దగ్గర రంధ్రంలాగా వస్తుంది కదండి, ఆ విధంగా ఈ అరటికాయలకు కూడా రంధ్రం పెట్టుకోండి. చూడటానికి మనకు చేపల ముక్కల్లాగే కనపడతాయి. చూసారు కదా, ఇదే విధంగా అరటికాయ ముక్కలకన్నిటికీ రంధ్రాలు పెట్టుకోండి. ఇలా రంధ్రాలు పెట్టుకొని వాటర్లో వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు నల్లబడిపోవండి. కాబట్టి కట్ చేసిన వెంటనే వాటర్లో వేసుకోవాలి. ఇలా ముక్కలన్నిటినీ కట్ చేసి వాటర్లో వేసిన తర్వాత ఇప్పుడు వీటిని వాటర్ లేకుండా బాగా వడిచి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలా తీసిన తర్వాత ఒక ప్లేట్లోకి ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఉప్పు వేసి బాగా కలిసేలాగా కలుపుకొని అందులో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ గట్టిగా పేస్ట్ లాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలకి ఈ పేస్ట్ అనేది బాగా అప్లై చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ వీడియో మిస్ అయిపోయిందండి, కాబట్టి ఈ ముక్కలకి ఈ కారం ఉప్పు పట్టిన పేస్ట్ కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో మనం ముందుగా కారం, ఉప్పు, పసుపు వేసి కలిపి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలు వేసుకోవాలి. అంటే చేపలకి మనం వేయించేటప్పుడు ఉప్పు, కారం, అల్లం పేస్టు, తర్వాత పసుపు వేసి కలిపి ఆ పేస్ట్ని బాగా ముక్కలకు అప్లై చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత వేయించుకుంటాము. కానీ అరటికాయ ముక్కలకి అల్లం పేస్ట్ అవసరం లేదండి.
ఒట్టి ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకుంటే చాలు. ఇలా ఆయిల్లో అరటికాయ ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం కాలనివ్వాలి. ఒక నిమిషం ఈ సైడ్ కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక్క నిమిషం కాలనివ్వాలి. మరి ఎక్కువసేపు కూడా వేగన అవసరం లేదండి. జస్ట్ అరటికాయ ముక్కల పైన కాస్త క్రిస్పీగా వేగితే చాలు. చూసారు కదా, ఇలా వేగితే చాలు. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద బాండీలు పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు వేసి ఈ మూడు కాస్త దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, ఒక 2 పచ్చిమిరకాయ చీలికలు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువ కూడా వేగనవసరం లేదండి, ఇలా వేగితే చాలు. ఇప్పుడు ఇందులో ఒక 3 టమోటాలని మెత్తగా మిక్సీ పట్టి ఆ గ్రేవీ వేసుకోండి. నేనైతే ముందే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. తర్వాత ఒక స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం వేసుకోండి. ఇందులో చింతపండు పులుసు పోస్తాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా 5 నిమిషాలు నానబెట్టి పులుసు తీసుకొని పోసుకోవాలి. నేనైతే ముందే తీసి పెట్టుకున్నానండి. ఇలా పులుసు పోసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఈ పులుపు ఈ ఉప్పు ఇందులో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఈ పులుసు అనేది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు పులుసు అనేది కాస్త దగ్గర పడిందండి. మరీ ఎక్కువగా చిక్కబడకూడదు, కొంచెం చిక్కబడితే చాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం చూడండి, ఈ అరటికాయ ముక్కలు ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. అంటే చేపల పులుసుకి పులుసు తెల్లిన తర్వాత చేపలు వేసుకుంటాం చూడండి, అదేవిధంగా ఈ అరటికాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా అరటికాయ ముక్కలు వేసి మొత్తం ఒకసారి కలిపి ఈ పులుసు అనేది ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనకు అరటికాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయండి. చూసారు కదా, పులుసు అనేది ఇంకాస్త దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో చేపల కూరలో వేసుకునే పొడి ఒక స్పూన్ వేసుకోండి. ఇది వచ్చేసి ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు ఈ 4 కలిపి దోరగా వేయించి పొడి చేసుకునేటువంటి మీకు అందరికీ తెలిసిందే. ఆ పొడి అనేది ఒక అర స్పూన్ వేసుకుంటే ఇంకాస్త దగ్గర పడిపోతుంది అనమాట ఈ పులుసు. చూసారు కదా ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసి గరిటతో కలపకుండా ఇలా బాండీలు పట్టుకొని తిప్పుతూ కలుపుకోండి. ఎందుకంటే అరటికాయ ముక్కలు ఇరిగిపోవచ్చు కాబట్టి గరిటతో కలపకుండా బాండీలు పట్టుకొని తిప్పుతూ కలుపుకోండి. ఇలా అంతా కలిపి స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చేపల కూర టేస్ట్ ఉండే అరటికాయ పులుసు రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం చేపల కూర చేసుకుని వెంటనే తినకుండా 1-2 గంటల తర్వాత తింటాం, లేదా ఒక రోజు తర్వాత తింటామండి. అదేవిధంగా ఈ పులుసును కూడా తిని చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇది అన్నంలో, రాగి సంగట్లో ఎందులోకైనా చాలా బాగుంటుంది. అలా అన్నం సంగట్లోకే కాదండి, దోశ ఇడ్లీలో కూడా తినచ్చు. అందులో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే నైట్ ఈ కర్రీ చేసి మార్నింగ్ దోశలో తిన్నామండి. మనం చేపల కూరతో దోశ ఇడ్లీ తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉండింది. కాబట్టి మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఇంతే ఫ్రెండ్స్, చేపల కూర టేస్ట్ ఉండే అరటికాయ పులుసు రెడీ అయిపోయింది. మీకు కానీ పులుసు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.